అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో కష్టం, దుఃఖం, బాధ, దిగులు ఇలాంటివన్నీ లేకుండా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాల్సిన జీవితాన్ని గడిపేదానికి ఏం చేయాలి అని చెప్పిన బుద్ధుడు చెప్పిన నీతి కథని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. అందరికీ ఉపయోగపడే, అందరూ తెలుసుకోదగ్గిన ఒక కథ అన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో బుద్ధుడు తన శిష్యులతోటే ప్రసంగం అనేది ఇస్తున్నాడనమాట. అంటే వాళ్ళందరికీ బోధనలు చేయటానికి ఒక దగ్గర ప్రసంగం ఏర్పాటు చేశారు. అందరికీ ప్రసంగం అనేది వినిపిస్తూ ఉన్నారండి. ప్రసంగం అయిపోయాక ఒక వ్యక్తి, అందులో ఆ ఊర్లో ఉన్న ఒక వ్యక్తి బుద్ధుడి దగ్గరకు వచ్చి, స్వామి నాకు ఒక అనుమానం, నా అనుమానం మీరు తీర్చగలుగుతారా, నా అనుమానానికి మీరు సమాధానం చెప్తారా అని చెప్పి ఆ వ్యవసాయి బుద్ధుణ్ణి అడుగుతారు. నాకు ఈ ప్రపంచంలో అన్నీ తెలుసని నేను అనుకోవటం లేదు, అందులో నువ్వు అడిగే ఒక ప్రశ్నకి నేను జవాబు చెప్పగలనో లేదో కూడా తెలియదు, నాకు నువ్వు అడిగేది ఏం తెలుస్తుంది, నువ్వు అడిగేదానికి సమాధానం నాకు తెలుస్తుందని కూడా నేను అనుకోవటం లేదు అని చెప్పి బుద్ధుడు చెప్తాడు. లేదు స్వామి, మీరు మహాజ్ఞాని, మీకు తప్పకుండా తెలుసుంటుంది, మీకు తెలిసిన సమాధానమే నాకు చెప్పండి అని చెప్తాడు. సరే చెప్పు నాయనా అని చెప్పి బుద్ధుడు ఆ వ్యక్తికి చెప్పగా అప్పుడు వ్యవసాయి ఇలా అడుగుతాడనమాట. కష్టం, దిగులు, బాధ, అలాగే దుఃఖం ఇవన్నీ మనిషి జీవితంలో ఎందుకుంటాయి? ఎప్పుడు సంతోషంగా ఎందుకు ఉండలేడు? అలా ఉండొచ్చు కదా, భగవంతుడు అలాంటి ఆశీర్వాదం అనేది ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇలా జరుగుతుంది స్వామి, కారణం చెప్పగలరా అని చెప్పి వ్యవసాయి అడగగా, సరే చెప్తాను, నీకు ఎంతమంది పిల్లలు, నీకు పిల్లలున్నారా అని చెప్పి బుద్ధుడు అడుగుతాడనమాట. అప్పుడు వ్యవసాయి, ఉన్నారు స్వామి, ఒకే ఒక కొడుకు, పెళ్ళైన 10 సంవత్సరాలకి లేక లేక పుట్టాడు, అల్లారుముద్దుగా పెంచుకుంటున్నాను అని చెప్తాడనమాట. మీకు తమ్ముడు అన్న ఉన్నారంటే ఉన్నారు స్వామి అనగానే, మీ తమ్ముడికి పిల్లలు ఉన్నారంటే ఉన్నారు, నా తమ్ముడికి కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీ ఇంటి పక్క వాళ్ళకి, మా ఇంటి పక్క వాళ్ళకి కూడా ఉన్నారు, మీ ఊర్లో ఉన్న వాళ్ళకి. అదేంటి స్వామి అలా అడుగుతారు? ప్రతి ఒక్కరి ఊర్లో ప్రతి ఒక్కరికి కూడా పిల్లలు అనేది ఒకరో ఇద్దరో ముగ్గురు అనేది తప్పకుండా ఉన్నారు, పిల్లలు లేకుండా ఎలా ఉంటారు స్వామి అని చెప్తారనమాట. కరెక్టే, నువ్వు చెప్పింది నిజమే అని చెప్పి నీ కొడుకు చనిపోతే నువ్వు బాధపడతావా అంటాడు. ఏంటి స్వామి ఇలా చెప్పారు, మీ నోటి గుండా ఇలాంటి మాటలా అని వ్యవసాయం అనగా అప్పుడు బుద్ధుడు, నేను అనగానే నీ కొడుక్కి ఏమీ కాదు, నాకు సమాధానం చెప్పు అంటాడు. అదేంటి స్వామి, లేక లేక పుట్టిన బిడ్డకి ఏదైనా అయితే నేను తట్టుకోగలనా, నా ప్రాణం పోయేంత బాధ ఇస్తుంది, నేనే నా బదులు నా బిడ్డ బదులు నేను పోతే బావుణ్ణు అన్నంత బాధ ఇస్తుంది స్వామి అని చెప్తాడనమాట.
సరే, నీ తమ్ముడు బిడ్డ చనిపోతే? నా తమ్ముడు బిడ్డ చనిపోతే నా బిడ్డ లెక్కే కదా, నాకు తమ్ముడు బిడ్డ చనిపోయినా నాకు బాధేస్తుంది, తీరని దుఃఖం స్వామి అది కూడా అంటాడు. మీ ఇంటి పక్క వాళ్ళ బిడ్డ చనిపోతే కొద్దిగా బాధ ఉంటుంది స్వామి, ఎందువల్లంటే ఇరుగింటి పక్కింటి వాళ్ళు తెలుసు కదా, తెలిసిన పిల్లలు కాబట్టి ఖచ్చితంగా బాధేస్తుంది అంటారు. ఈ ఊరిలో ఎవరో ఒకరి బిడ్డ చనిపోతే, ఎవరో ఒకరి బిడ్డ అంటే నాకు తెలియదు కాబట్టి అంత బాధ అంటూ ఉండదు స్వామి అని చెప్తాడనమాట. ఓహో, అప్పుడు నీ బిడ్డ, నీ వస్తువు, నీ సొంతం అన్నప్పుడు ఎంతో బాధేస్తుంది. నీ ఆ తమ్ముడు బిడ్డ అంటే కొంచెం బాధేస్తుంది, పక్క ఇల్లు అంటే బాధపడతావు, కానీ ఊళ్ళో ఎవరో బిడ్డ అంటే బాధ ఉండదు. ఎందువల్ల అంటాడు, వాళ్ళు తెలియదు కాబట్టి, వాళ్ళ మీద నాకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్, అభిప్రాయాలు, అభిమానం ఏమీ లేదు కాబట్టి అంటాడనమాట. నిజమే, కరెక్ట్ అయిన సమాధానం చెప్పావు. ఇంకొక ప్రశ్న అడుగుతాను అని చెప్పి బుద్ధుడు అడగ్గా వ్యవసాయి అడగండి స్వామి నేను చెప్తాను అంటాడనమాట. నీ కొడుక్కి ఒక బొమ్మ, మట్టితో తయారు చేసిన ఒక అందమైన బొమ్మ అనేది తెచ్చిస్తావు. ఆ అందమైన బొమ్మతో నీ కొడుకు చాలా చక్కగా సంతోషంగా ఆడుకుంటూ ఒకరోజు చేయిజారి కిందపడి పగిలిపోతుంది. నీ కొడుకు ప్రాణం పోయేలా ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ కొడుకు బాధకి నువ్వు కూడా బాధపడతావా? కొడుకు ఎంతో ఇష్టపడి పగిలిపోయిన బొమ్మ కోసం నీ కొడుకు అంతలా బాధపడుతున్నాడు కదా, దానిని చూసి నువ్వు విపరీతంగా బాధపడతావా అని బుద్ధుడు అడుగుతాడనమాట. అప్పుడే వ్యవసాయి, అదేంటి స్వామి ఎందుకు బాధపడతాం, చిన్నపిల్లాడు వాడికి తెలియదు కదా, ఇది శాశ్వతం అని చెప్పి అనుకుంటున్నాడు, పగిలిపోయే లోపల తట్టుకోలేకపోతున్నాడు. కానీ నాకు తెలుసు అది మట్టి బొమ్మ, అది శాశ్వతం కాదు, ఎప్పుడో ఒకరోజు పగిలిపోవాల్సిందే, అందువల్ల నేను అంతలా ఎందుకు బాధపడతాను స్వామి అని చెప్పి చెప్తాడనమాట. అంటే నీ కొడుకు అది శాశ్వతం, అది ప్రాణం కాబట్టి బాధపడుతున్నాడు, నీకు అది శాశ్వతం కాదు అని తెలుసు కాబట్టి నీకు బాధ లేదు, అంతే కదా అని బుద్ధుడు అడగగా, అవును స్వామి మీరు చెప్పింది నిజమే అని చెప్తాడనమాట. ఇదేనయ్యే జీవితం. మీ కష్టాలకి, దుఃఖాలకి, బాధలకి, దిగుళ్ళకి ఇదే కారణం. మీరు ఒకటి అంచనా వేసుకొని అది నాది, నాకే సొంతం, నాదే సర్వస్వం, అది నాకు కావాలి, అది నాకు దక్కాలి, నా కోరిక తీరాలి, నేను అనుకున్నది జరగాలి అని ఇలాంటి అభిప్రాయాలతో ముడిపడి దాని మీద ఆశ అనేది ఎక్కువ పెంచుకున్నందువల్ల వచ్చేవే కష్టాలు, బాధలు, దిగుళ్ళు. వాటి మీద ఎలాంటి అభిప్రాయం లేకుండా, ఎలాంటి ఇష్టం పెంచుకోకుండా, అది పోయినా ఉన్నా ఒకటే అని మీ మనసులో ఒక అభిప్రాయం ఏర్పడినప్పుడు, అంటే క్లుప్తంగా చెప్పాలంటే ఒక వస్తువు మీద మీకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ అనేవి లేనప్పుడు మీకు దిగులు, బాధ అనేది ఉండదు. ఇదే జీవితం.
మనుషుల జీవితాలలో బాధలకి అంతటికీ ఇదే కారణం. ఒకటి కావాలి అని కోరికలు, ఆ కోరికలు తీరకపోవడం వల్ల, అనుకున్నది జరగకపోవడం వల్లే బాధలు అనేవి ఎక్కువైపోతాయి. నీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైందా అని చెప్పి gautama buddha చెప్తాడనమాట. స్వామి, ఇంత వివరంగా చెప్పిన తర్వాత ఎందుకు అర్థం కాదు నాకు, మీకు సమాధానం నేను అడిగిన దానికి సమాధానం స్పష్టంగా నాకు దొరికింది, ధన్యవాదాలు అని చెప్పి బుద్ధుడికి నమస్కారం చేసుకొని అక్కడి నుంచి ఆ వ్యవసాయి వెళ్ళిపోతాడనమాట. బుద్ధుడు చెప్పిన నీతి అక్షరాల నిజమండి. ఎందువల్లంటే మనం ఒక దాని మీద ఆశలు పెంచుకొని ఆశలు తీరకపోవడం వల్లే మనకు బాధ అనేది కలుగుతుంది. మనం ఒక దాని మీద ఆశపడి ఆ కోరిక తీరకపోవటం వల్లే మనకు దుఃఖం అనేది కలుగుతుంది. ఎలాంటి అభిప్రాయం లేకుండా దాని మీద ఆశలు పెంచుకోకుండా ఉంటే మనకు బాధ ఉండదు, ఏముండదు. ఈ బుద్ధుడు చెప్పిన నీతిలో మన జీవితానికి సంబంధించి ఎంతో కొంత నిజం అనేది ఉంది కదా. మనందరం కూడా తెలుసుకోవాల్సింది ఇదే. దేని మీద కూడా ఒక ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకోకుండా ఉంటే దుఃఖాలు అనేవి ఉండవు. కానీ మానవ జీవితం అన్నప్పుడు కోరికలు, ఆశలు అనేవి ఉండకుండా ప్రతి ఒక్క మనిషి ఆశపడతాడు, ఆశ కోసం జీవిస్తాడు, ఆశను నెరవేర్చుకోవాలని కష్టపడతాం. ఇది జీవిత పరమార్థం. కానీ ఆ కష్టాలు దుఃఖాలు ఉన్నాయని బాధపడే కంటే వాటిని ఎలా దాటాలి, వాటి నుంచి మనం ఎలా బయటపడాలి, మనకున్న సమస్యను ఎలా పరిష్కరించుకోవాలని తెలుసుకుంటేనే మన జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. ఆ బాధ నుంచి మనం రిలీఫ్ అవ్వగలుగుతాం. అర్థమైంది అనుకుంటాను. వ్యవసాయకే కాదు, ఈ కథ వినే మనందరికీ అర్థమైంది అనుకుంటాను. అర్థమైతే మాత్రం తప్పకుండా కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.